అట్లాంటి వాడు ఉన్నప్పుడు దాన్ని జిజ్ఞాస అంటారు, ఇంట్రెస్ట్ అంటారు. అసలు తెలిసిందే మనకి సమస్తం అనుకుని అనుకునేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఇవన్నీ మీకు చెప్పడం అవసరం అని అనుకోవట్లేదు, కానీ అట్లాంటి పెద్ద ఆయన మీద మా రికార్డు ప్రకటించడానికి ఆయనతో నమస్తే పెట్టి మళ్ళీ నేను మొదలు పెట్టదలుచుకున్నాను. జనార్దన్ గారు నమస్కారం. ఫస్ట్ శ్రమలు, స్టోరీలు, ఫీచర్స్ అనేటువంటి విభాగం మీకు తెలుసు ఉంటుందా? ఒకసారి చెప్పండి ఆ విషయం. మాకు లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎక్కడితో వస్తుంది? రిపోర్టింగ్లో మామూలుగా సందర్భం ఒక సమావేశం ఉన్నప్పుడు రిపోర్ట్ చేసేదాన్ని స్పాట్ ఐటమ్ అంటారు, బహుశా మీకు తెలిసే ఉంటుంది. ఆ తర్వాత సమీక్షిస్తూ విశ్లేషణతో చేసేదాన్ని స్టోరీ అంటారు, అది కూడా మీకు బహుశా తెలిసే ఉంటుంది. ఇది కాక ప్రత్యేక సంచికలో వీటిని ప్రత్యేకంగా చేసేటువంటి వాటిని ఫీచర్స్ అంటారు. అదే ఇవన్నీ వెరీ ప్రైమరీ థింగ్స్. రాసేవాళ్ళకి చేసేవాళ్ళకి బోలెడంత పని ఉంటుంది అని చెప్పే ఉద్దేశం నాది. ఇక్కడి నుంచి దాని వెళ్తే ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడినటువంటి నాటకము, సంగీతము, రిపోర్టింగ్ గురించి కొన్ని నాకు తెలిసిన టిప్స్ నేను చెప్పదలుచుకున్నాను నా అవగాహన మేరకి. ఇందా ప్రసాద్ రెడ్డి గారు ఆయన చెప్పినప్పుడు నాటకాల చరిత్ర, నాటకం మీద అవగాహన అట్లాంటి విషయాలు చెప్పారు. ఆ జోలికి వెళ్లకుండా దాన్ని రిపోర్ట్ చేయటం ఎట్లాగంటే, ఆయన చెప్పిన వాటిల్లో ప్రదర్శనకు లేనిది పుస్తకాలు ఉన్నటువంటిది అయిపోతే కందుకూరి వీరేశలింగం గారితో వ్యవహార ధర్మబోధిని అనే నాటకం మొదలైంది కదా, అది ఎక్కడన్నా రిపోర్ట్ అయిందా అనేది ఇంపార్టెంట్. వీరేశలింగం గారే స్వయంగా ఆయనే జర్నలిస్టు, ఆయనే పత్రిక నడిపాడు. అది ఆ పత్రికలో రికార్డ్ అయిందా అనేటువంటిది ఇప్పటికీ క్వశ్చనే. అది చాలా ఆశ్చర్యకరమైన వ్యవహారము. రామకృష్ణారావు గారు ఆయన వివేకవర్ధని పత్రిక అప్పటికే ప్రారంభించబడింది. మొట్టమొదటి ప్రదర్శన ఎక్కడా అందులో దొరికిన ప్రతుల్లో లేవు అని మా అవగాహన ఉందనుకున్నా వేరు. మన రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫెస్టివల్గా తెలుగు నాటకరంగ దినోత్సవాన్ని ప్రకటించింది. ఇప్పటికి ఆరు సంవత్సరాల మట్టి చేస్తోంది. దానికి ప్రమాణం ఆ వ్యవహార ధర్మబోధిని అది వేసింది వీరేశలింగం గారు పుట్టినరోజు అని తీర్మానం చేశారు. నాటకం ప్రదర్శించిన రోజు కాదు, కందుకూరి వీరేశలింగం గారి పుట్టినరోజుని తెలుగు రంగస్థల దినోత్సవంగా చేసుకుంటున్నాము. మనం రిపోర్టర్లుగా జర్నలిస్టుగా చూడాల్సింది ఏంటంటే ఆ రోజున నాటకానికి సంబంధించి ఏం జరుగుతుంది, దాన్ని ఎవరు ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు, అందులో ఉన్న కోణాలు అనేది ఎంత చర్చించుకుంటే అన్నీ ఉన్నాయి. దానికి కావాల్సింది ఒక లోతైన అధ్యయనం అని నేను చెప్పదలుచుకున్నాను. అట్లాగే వన్ బై వన్ కొన్ని టిప్స్ నేను చెప్తాను. అనేటువంటి వ్యాఖ్యానాలు ఎక్కువగా వింటూ ఉంటాం. మన నాటకం చచ్చిపోయింది, నేను రిపోర్టింగ్ గురించి చెప్తున్నా అండి, చరిత్ర కాదు. ఇట్లా చేస్తున్నప్పుడు ప్రతి సంవత్సరం తెలుగులో వస్తున్న నాటకాలు మరి ఏ భాషలోనూ రావటం అనేది ఒక ఖచ్చితమైన రికార్డు అండి. దాన్ని ప్రౌడ్గా గర్వంగా చెప్పుకోవటానికి మనకి బోల్డన్ని రుజువులు ఉన్నాయి. ఉదాహరణ, మనకు హయ్యెస్ట్ నాటకాలు వేయించేటువంటి పరిషత్తు గవర్నమెంట్ నడుపుతున్న నంది నాటకోత్సవాలు, దానికి వస్తున్న ఎంట్రీలు ప్రతి సంవత్సరం సుమారుగా రెండు వందలు వస్తున్నాయి. ఇట్లాగ మన పక్కనున్న రాష్ట్రాల్లో నాటకం బాగుంది, అద్భుతం అని చెప్పి చాలామంది ప్రసంగాలు వినే ఉంటారు. విన్నారా?
దాన్ని మనకు మనం చులకన చేసుకుంటూ మాట్లాడుతున్న సందర్భంలో అందరికన్నా ఎక్కువ నాటకాలు వస్తున్నవి తెలుగు భాష రికార్డెడ్గా ఒక జర్నలిస్టుగా వాదించడానికి అవకాశాలు ఉన్నాయని నేను చెప్పదలుచుకున్నాను. మనకున్న రచయితలు, కళాకారులు, గతంలో ఉన్నటువంటి నాటక సమాజాలు, వాటి తీరుతెన్నులు ఇవన్నీ ఎంత పరిశీలిస్తే అవన్నీ రకరకాల వార్తలకి తావుగా నెలవుగా ఉంటాయి. ఒప్పుకుంటారా? దానికన్నీ చేయటానికి ఇప్పుడు అవగాహన పెంచుకోవటానికి రకరకాల పద్ధతులు, వాటికి సంబంధించిన వ్యక్తులు, సంస్థలు అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా వాటిని మనం జాగ్రత్తగా చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. That's a primary duty of a reporter. దానికి చేయటానికి స్టోరీలు చేస్తే ఏ పత్రికలోనూ ఏ మీడియాలోనూ సుమారుగా వద్దనేవాళ్ళు లేరు. ఇందాక నాటకాల గురించి చెప్పిన ఆయన ఒక యూనివర్సిటీలో థియేటర్ డిపార్ట్మెంట్ హెడ్. ఆయనకున్న అనుభవాలు, కొన్ని వ్యాసాలు, పరిశోధనలు చేస్తున్నప్పుడు వీళ్ళందరినీ ఆహ్వానించి వాళ్ళతో రాయించుకున్న సందర్భాలు పత్రికల్లో కొల్లలుగా ఉన్నాయి. అట్లా కాకుండా మనమే రాసిస్తాము, చేద్దామని టాపిక్ తీసుకుని చేస్తే ఒక ఫ్రీలాన్సర్ గానో, పార్ట్ టైం గానో, ఫుల్ టైం గానో ఎప్పుడూ మీడియాలో అవకాశాలు ఉన్నాయి. నంది నాటకాల గురించి వచ్చినప్పుడు టీవీల్లో ఎవరితో మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలని అప్పుడప్పుడు వెతుక్కుంటూ ఉంటారు. ఒక పెద్ద నాటకాల సందర్భం వచ్చినప్పుడు, ఒక సంగీతం ఫెస్టివల్ వచ్చినప్పుడు ఎక్కడ చేయాలి, ఏం చేయాలి అని చెప్పినప్పుడు కొంతమంది పెద్దల్ని అడిగేటప్పుడు అప్పటికప్పుడు తడుముకోవడం తప్ప ఆ పత్రికల్లో పనిచేస్తున్నటువంటి రిపోర్టింగ్ టీం అనేది ఒకటి ఉంటుంది కదా, వాళ్ళు చాలాసార్లు చెప్పలేని పరిస్థితుల్లో మళ్ళీ సీనియర్లు అనుకునే వాళ్ళని అడిగేదాకా వెళ్తున్నారు. అంటే అక్కడ అవగాహన లేమి ఎక్కువగా ఉంది అని నేను చెప్ చెప్తున్నాను. ఇది నిర్ధారణమైన విషయం. ఎవరు తరువుగా ఉండి అంతా ఉందండి నాటకాల్లో అని చెప్పి అన్ని తర్వాత ప్రశ్నల్లో కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. సందేహాలు ఉంటే నేను చెప్తాను. నాటకంలో స్టాల్వర్డ్స్ ఎవరు, ఎవరితో ఇంటర్వ్యూ చేస్తే ఏం చెప్తారు, వీటిల్లో ఏం జరుగుతుంది అనేది జర్నలిస్ట్గా ఒక gap is continuing for several years.